ఓ సాఫ్ట్వేర్ కంపెనీ సహ వ్యవస్థాపకుడు భార్య చేతిలో వేధింపులకు గురవుతున్నాడు. పోలీసులు అతన్ని అరెస్ట్ చేసేందుకు ప్రయత్నించగా ఏం చేయాలో పాలుపోని అతడు తన కథను సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశాడు. సాఫ్ట్వేర్ కంపెనీ రిప్లింగ్ సహ వ్యవస్థాపకుడు ప్రసన్న శంకర్ 10 సంవత్సరాల క్రితమే దివ్యను పెళ్లి చేసుకున్నట్లు వివరించాడు. తమకు 9 ఏళ్ల కుమారుడున్నాడని, ప్రస్తుతం తన ఆస్తుల విలువ $10 బిలియన్ అని, భారత కరెన్సీ ప్రకారం దాదాపు 86 కోట్ల రూపాయలని చెప్పుకొచ్చాడు. అలాగే తాను భారతదేశపు నెంబర్ 1 కోడర్గా రికార్డు సాధించినట్లు కూడా తెలిపాడు. అయితే తన భార్య దివ్య అనూప్ అనే వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకున్నట్లు 6 నెలల క్రితమే గుర్తించినట్లు ప్రసన్న తెలిపాడు. ముఖ్యంగా అనూప్ భార్య అతడికి దివ్య చేసిన మెసేజ్లు, హోటల్ బుకింగ్ టికెట్లు వంటివి పంపగా తాను ఈ విషయం తెలుసుకున్నట్లు వివరించాడు. దీంతో భార్యపై విరక్తి కలిగి విడాకుల కోసం దరఖాస్తులు చేసినట్లు స్పష్టం చేశాడు. అయితే దివ్య మాత్రం తనకు భారీ మొత్తంలో డబ్బులిస్తే విడాకులిస్తానని చెప్తూ చర్చలు జరుపుతూనే సింగపూర్ వెళ్లి తనపై కేసు పెట్టిందని అన్నాడు. అక్కడి పోలీసులు దర్యాప్తు చేసి అవన్నీ అవాస్తవాలుగా గుర్తించి కేసు కొట్టేశారని ప్రసన్న పేర్కొన్నారు. ఆపై ఆమె అమెరికా వెళ్లి అక్కడ విడాకుల కోసం దరఖాస్తులు చేసిందని, ఎక్కువ డబ్బులు గుంజేందుకు తన కుమారుణ్ణి కూడా యుఎస్ తీసుకెళ్లిందని చెప్పాడు. ఈ క్రమంలోనే తాను అంతర్జాతీయ పిల్లల అపహరణ కేసు దాఖలు చేశానని, విచారణ జరిపిన న్యాయస్థానం 50/50 కస్టడీకి ఓకే చెప్పిందని ప్రసన్న వివరించారు. చెన్నైలో ఆమె పోలీసులకు ఫోన్ చేసి తన కుమారుణ్ణి భర్తే కిడ్నాప్ చేశాడని ఫిర్యాదు చేసిందని, దీంతో పోలీసులు తన కోసం వెతుకుతున్నారని చెప్పాడు. ఏం చేయాలో పాలుపోక తాను బాబుని తీసుకుని పారిపోయానని, తన లాయర్లు అమెరికా కోర్టు ఇచ్చిన తీర్పు పత్రాల్ని పోలీసుల వద్దకు పంపినట్లు స్పష్టం చేశాడు. ప్రస్తుతం ప్రసన్న చేసిన ఈ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది. దీనిపై ఒక్కొక్కరు ఒక్కో విధంగా స్పందిస్తున్నారు.